అండి చూసారు కదా, ఇది నేనేంటంటే మామూలు చేసేద్దాం సరేలే చూపిద్దాం మీకు అని కూడా వీడియో. ఇదిగోండి మీకు కనపడుతుందా? ఇదిగోండి హోల్స్ అయితే పెట్టేసి, ఇదిగోండి హోల్స్ ఇలా చాలా పెట్టాను. ఇలా స్పాంజ్ ఉంటే అది పెట్టేసా. పెట్టేసి కొద్ది ఇసుక వేసేసి తర్వాత ఎండుటాకులు వేసా. ఎండుటాకులు వేసేసిన తర్వాత ఒక లేయర్ లాగా మట్టి వేసేసానండి. మట్టి వేసేసిన తర్వాత ఎలాగైనా చేసుకోవచ్చండి మనం. కాకపోతే ఇదొక టైపు. ఇదండి ఇసుక అంటే ఒకేసారి ప్రిపరేషన్ చేస్తే వేరేలా చేసుకోవచ్చు. ఇలా చేసేసి ఇదంతా కూడా చక్కగా ఇది కంపోస్ట్ కోసం నేను ఎంటాకులు ఇవన్నీ కూడా ఇలా వేసి పెట్టేశాను. అవి కూడా ఇలా వేసేవచ్చు. చూసారు కదా, ఇవి కూడా దాదాపుగా కంపోస్ట్ అయిపోయినట్టే. కాకపోతే ఏంటంటే కొద్దిగా వర్షం పడటం వల్ల తడిసింది. ఇది ఎలా చేసేవచ్చు. ఇది కంపోస్ట్, ఇది కూడా ఇలా వేసేసారు. చూసారు కదా. తర్వాత మళ్ళీ ఇదండి, ఇవన్నీ తెలిసిందే కదా మీకు. ట్రైకోడర్మా, సూడోమోనాస్, సీవీడు, ఎప్సమ్ సాల్ట్, తర్వాత నీమ్ కేకు, ఇవన్నీ కూడా పెస్టిసైడ్స్ అన్నీ కూడా కలుపుకున్నాను కదా. ఇది ఒక లేయర్ లాగా వేస్తా. మళ్ళీ మట్టి ఒక లేయరు వేసా. వేసేసిన తర్వాత ఇదిగోండి, ఇది గాట్ మెన్యూర్. ఇది మేకల గొర్రెలు ఉంటుంది కండి, వాటిది బాగా ఎండిపోయింది. నేను ఇలా చుట్టు పెట్టేయడం వల్ల ఇలాగైంది. ఇది కూడా ఒక లేయర్ ఇలా వేసేస్తాను. వేసేసి కావాలంటే ఇది కొద్దిగా కలుపుకోండి, సరిపోతుంది ఇలా. తర్వాత కొద్దిగా ఇసుక, ఇది వస్తుంది.
ఇలా తర్వాత ఇంకొద్దిగా ఇది సాయిల్. ఇది ఆల్రెడీ మనం గార్డెన్లోదే తీసేసి ఇది ఎండబెట్టిన తర్వాత, ఎండబెట్టుకున్న తర్వాత మళ్ళీ రీయూజ్ చేస్తున్నది అనమాట. ఇది చూస్తారు కదా, ఇలా వేసేసి కొద్దిగా ఇలా ఇచ్చేసేస్తాం. తర్వాత ఇది ఉంది. ఇదే కంపోస్ట్ అని కాదు, కంపోస్ట్ మనకి మేకల ఎరువు కానీ, గొర్రె ఎరువు కానీ, లేకపోతే గ్యాస్ కానీ, ఇలా కోడికి సంబంధించిన దాన్ని సరే వేసుకోవచ్చండి. ఇలా వేసి తర్వాత మళ్ళీ మట్టి ఇలా లేయర్ బై లేయర్ ఇలా చేసేసుకోవచ్చండి. లేదంటే మొత్తం ఒకేసారి మట్టి కలిపేసైనా వేసేయచ్చు, ఎలాగైనా చేయొచ్చు. మనకు కావాల్సింది ఏంటంటే ఆ పురుగులు పట్టుకోకుండా దాంట్లో కంపోస్ట్ అనేది కంపల్సరీగా కావాల్సిందే కాబట్టి ఈ పురుగులు ఏమి పట్టుకోకుండా వీటిలో ట్రైకోడర్మా, సూడోమోనాస్, నీమ్ కేకు, తర్వాత నిమటోడ్ స్వీట్లు కానీ వీటికి సంబంధించిన మొత్తం కూడా వేసేయచ్చండి. తర్వాత మీకు కావాలనుకుంటే సీసం కేక్ కానీ, ఇంకా నేను చెప్పినట్టు సీవీడు ఇవన్నీ కూడా వీటిలో కలిపేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా చేసేయచ్చండి. ముందు ఒక్కొక్కరు ఒకలా చూపిస్తారండి. ఏదైనా సరే మన మొక్కలకి కావాల్సింది ఏంటంటే ఆహారం. ఆ ఆహారం అనేది దీంట్లో సమకూర్చుకుంటే సరిపోతుందండి. అలాగే చేయాలి ఇలాగే చేయాలని అదేం ఉండదు. మనం మనకి అనుకూలంగా ఏదైతే ఉంటుందో వాటితో మనం ఇలా రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా చేశాను. ఇది మామిడి మొక్క కనపడుతుందా మీకు? మామిడి మొక్క ఇది కవర్ అయితే తీసాను.
ఇలా మనం పక్క వాలుకోకుండా స్ట్రైట్గా ఎటు కావాలంటే అలా ఇలా పెట్టుకొని ఇలా ఇచ్చేసుకొని ఇంకా మట్టి సాయిల్ ఇవన్నీ కూడా మామూలుగా ఎలాగైతే ఇచ్చానో అలా ఇచ్చేసుకోవచ్చు. ఇలా చూసారు కదా, ఇలా ఇచ్చేసుకోవచ్చు. ఇంకా మట్టి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇది ఒక మెథడ్ అండి.